అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
నిర్గమకాండం ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము మొదటి వచనం.
మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను.
బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను.
దాని పొడుగు ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై.
తొమ్మిదవ వచనం. అక్కడ మనం గమనించేటది అదంతా కూడా మొదటి తొమ్మిది వచనాలు కూడా ఎలా ఉంటాయంటే కనుక మందసాన్ని చేసేసాడు మొత్తాన్ని. ఎవరు చేశారంటే బెసలేలు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అలాగే చేసినటువంటి ఈ మందసాన్ని నిర్గమకాండం నలభైవ అధ్యాయము నిర్గమకాండం నలభైవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాల్లో తీసుకొచ్చి ప్రత్యక్ష గుడారంలో దాన్ని ప్రతిష్ఠించినట్టుగా కూడా రాయబడింది. చదువుదాం.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారపు మందిరమును నిలువబెట్టవలెను.
మొదటి నెలలో మొదటి దినమున నీవు నిలువబెట్టవలెను,
అచ్చట నీవు సాక్ష్యపు మందసమును నిలిపి ఆ మందసమును అడ్డతెరతో కప్పవలెను.
సాక్ష్యపు మందసమును నిలిపి అడ్డతెరతో కప్పవలెను,
నీవు బల్లను లోపలికి తెచ్చి దాని మీద క్రమముగా ఉంచవలసిన వాటిని ఉంచి దీపవృక్షమును లోపలికి తెచ్చి దాని ప్రదీపములను వెలిగింపవలెను.
బల్లను లోపలికి తెచ్చి
సాక్ష్యపు మందసము ఎదుట ధూపము వేయవలెను.
ఇవన్నీ కూడా మరి ఎప్పుడు పెట్టాలి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. నలభై అధ్యాయంలో మరి వస్తువులన్నీ కూడా పెట్టి వాటిని ప్రతిష్ఠించినట్టుగా మనము ముందుకు ముందుకు వెళ్ళే కొద్ది మనకు కనపడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనప్పటికీ కూడా మందసము ఎక్కడికి వచ్చింది అంటే కనుక మరి ప్రత్యక్ష గుడారములోనికి దేవుడు ఈ మందసాన్ని నడిపించినట్టుగా, ఈ మందసాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మందసము ఎక్కడ ఉంది అంటే కనుక అతి పరిశుద్ధ స్థలములో మందసం ఉంది. మందసం మీద ఏముంది అంటే కనుక కరుణాపీఠం ఉంది. ఆ కరుణాపీఠానికి అటు ఇటు కూడా రెండు కెరూబులు ఉన్నాయి. ఈ మందసము అలా ఉండడము మనం గమనించినట్లయితే ఈ మందసము ఎందుకు దేవుడు తయారు చేయమన్నాడంటే అక్కడ ఉద్దేశం కనపడుతుంది. చదువుదాం ఒకసారి. ఏడవ అధ్యాయము సంఖ్యాకాండం ఏడవ అధ్యాయము తొంభై వచనం చదువుదాం. ఏడు తొంభై, సంఖ్యాకాండం ఏడు తొంభై.
మోషే యెహోవాతో మాట్లాడుటకు
మోషే యెహోవాతో మాట్లాడుటకు
ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు
ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళినప్పుడు
సాక్ష్యపు మందసం మీదనున్న
సాక్ష్యపు మందసం మీదనున్న
కరుణాపీఠం మీద నుండి అనగా రెండు కెరూబుల నడుమ నుండి
కరుణాపీఠం మీద నుండి, అనగా రెండు కెరూబుల నడుమ నుండి
తనతో మాట్లాడిన యెహోవా స్వరము
తనతో మాట్లాడిన యెహోవా స్వరము.
అతడు వినెను.
అది అంటే ఎక్కడి నుంచి దేవుడు మాట్లాడుతున్నాడంటే మందసము మీదనున్న కరుణాపీఠము మీద నుండి. అనగా ఈ కరుణాపీఠము నిలబడాలంటే కింద మందసము ఉండాలి. మందసము మీద ఉన్న కరుణాపీఠం మీద నుంచి మాట్లాడుతున్నాడు. అనగా ఇదంతా ఒకటే భాగమై ఉన్నది. కనుక దేవుడు దిగి వచ్చి మాట్లాడే స్థలమే ఈ మందసము. మందసము చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు దిగి వచ్చి మాట్లాడేటటువంటి పరిశుద్ధమైనటువంటి అతి పరిశుద్ధమైనటువంటి స్థలముగా పిలువబడింది ఈ మందసం. అనగా దేవుడు కూర్చునేటువంటి ఒక పీఠముగా కనబడుతూ ఉంది. దేవుడు దిగి వచ్చేటటువంటి స్థానముగా కనబడుతూ ఉంది ఈ మందసము. ఈ మందసములో దేవుడు ఏమి ఉంచమన్నాడు అంటే కనుక రెండు రాతి పలకలు, అలాగే అహ చిగురించిన అహరోను చేతి కర్ర, అలాగే మన్నా గల పాత్ర, ఇవి మూడు ఉంచమని చెప్పడం జరిగింది. ఏదేమైనా మందసం మీద దేవుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదండి, ఈ మందసం ఇంకా దేని కొరకు ఉపయోగించారు అంటే కనుక సంఖ్యాకాండం పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో మనము చూసినట్లయితే ప్రయాణములో ఈ మందసము ఉపయోగించారు.
వారు యెహోవా కొండ నుండి మూడు దినములు ప్రయాణము చేసిరి.
ఆ,
వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినముల ప్రయాణములో యెహోవా నిబంధన మందసము
ఆ, ఆ. యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా.
వారికి ముందుగా సాగెను.
అదండి, ఈ మందసము ముందు సాగితే మందంతా కూడా చాలా చక్కగా వెళుతుంది. మందసము చాలా ప్రాముఖ్యమైనది. ఇది ప్రయాణములో ముందు ఉండాలి. ప్రయాణానికి ముందు మందసము నడిచింది. అలా నడిచినప్పుడే ఇశ్రాయేలీల జీవితంలో గొప్ప విజయాలు పొందుకున్నారు. మార్గము ఏర్పడింది. అవునా? ఎలా ఏర్పడింది మార్గం అంటే మనకందరికీ బావుగా తెలుసు. యోర్దాను నది అడ్డు వచ్చినప్పుడు ఆ యోర్దాను నది వెనక్కు మళ్ళిందంటే కారణం ఏమిటంటే ఈ మందసమే. దేవునికి స్తోత్రం. మందసము మోస్తున్నటువంటి యాజకులు, మంద మందసం మోస్తున్నటువంటి వారి యొక్క పాదములు మొట్టమొదటిగా ఆ యోర్దాను తాకిన వెంటనే యోర్దాను ఎగువకు పాకినట్టుగా, మార్గము సరళమైనట్టుగా, మార్గము ఏర్పడినట్టుగా పరిశుద్ధ గ్రంథములు మనము చూస్తూ ఉన్నాం. చదువుదాం యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం.
వారితో ఇట్లనెను, సర్వలోకనాథుని నిబంధన మందసము
వారితో ఇట్లా నేను సర్వలోకనాథు నిబంధన మందసము మీకు ముందుగా
మీకు ముందుగా యొర్దానును దాటబోచున్నది గనుక
యోర్దాను దాటబోచున్నది గనుక జీవము గల దేవుడు
జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీలను, గెర్గేషీలను, అమోరీలను, యెబూసీలను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు.
మీ మధ్యనున్నాడనియు ఆ, ఆ, హిత్తీయులను, ఆ, పెర్జీలను, ఆ, అమోరీలను, యెబూసీలను వెళ్ళగొట్టుననియు. ఆ, తర్వాత
కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుష్యుని ఇశ్రాయేలీల గోత్రములలో నుండి పన్నిద్దరు మనుష్యులను ఏర్పరచుకునుడి.
కాబట్టి ప్రతి గోత్రమునకు ఆ, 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 ఏర్పరచుకొనుడి.
సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసము
సర్వలోకనాథుడగు యెహోవా మందసము
యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు
ఆ, మోయు అదిగోండి యాజకుల అరికాళ్ళు
యొర్దాను నీళ్లను ముట్టగానే,
యొర్దాను నీళ్లను ముట్టగానే, ఆ, అనగా
యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు
ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి
ఆపబడి ఏకరాశిగా నిలుచును.
ఏకరాశిగా నిలుచును. అనగా యొర్దాను నది వెనకకు మళ్ళాలి అంటే, మార్ నదిలో మార్గము ఏర్పడాలి అంటే, ఇశ్రాయేలీలు ఈ దరి నుంచి అద్దరికి వెళ్ళాలి అంటే ఖచ్చితముగా మందసము ఉండి తీరాలి. మందసమే ముందు వెళ్ళాలి. మందసము ముందు వెళితే మార్గము సరళమవుతుంది. మందసము లేకుండా, మందసము వీరి వెంట రాకుండా వీరికి మార్గము సరళము కాదు. పాలు తేళ్లు ప్రవహించే దేశములోనికి వీరు వెళ్ళాలి అంటే, దేవుడు వాగ్దానం చేసినటువంటి దేశంలోనికి వీరు వెళ్ళాలి అంటే ఖచ్చితముగా మందసము ముందు వెళ్ళాలి. మందసం ముందు వెళితేనే వీరి ప్రయాణము కొనసాగుతుంది, వీరి ప్రయాణములో క్షేమము కలుగుతుంది, వీరి ప్రయాణము సుభిక్షితముగా ముందుకు వెళ్ళేటటువంటి ఆవశ్యకత ఉన్నది. ఎప్పుడు అంటే మందసము వీరి ముందుగా వెళ్ళాలి. ఆ మందసము వెళ్ళింది కనుకనే యొర్దాను వెనకకు మళ్ళింది, మార్గము సరళమైంది. దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క వాగ్దత్త భూమిలోనికి వీరు అడుగు పెట్టారు. అంత మాత్రమే కాదండి, యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయములో యెరికో గోడలు అడ్డొస్తాయి, వాటిని అవి కూలిపోవడానికి కూడా కారణము గమనించాలి. మందసాన్ని మోస్తున్నటువంటి యాజకులు ఏడు మార్లు మరి ప్రదక్షిణము చేయగా తిరగగా, బూరలు ఊదగా ఆ యొక్క కోట గోడలు కూలిపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అనగా ఎక్కడికి వెళ్ళినా ఈ మందసము వీరికి ఏమిచ్చిందంటే జయమిచ్చింది. ఈ మందసం మీదకు దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ మందసము వీరికి ముందుగా మార్గాన్ని సరళము చేసేదిగా కనబడుతూ ఉంది. ఈ మందసము యొర్దాను నదిని మరి వెనకకు మళ్లించిందిగా కనబడుతూ ఉంది. అంత మాత్రమే కాదండి, గొప్ప జయమును ఇచ్చినటువంటి మందసముగా ఈ మందసము కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. మందసము ముందు సాగింది కనుక మంద క్షేమముగా ముందుకు వెళ్ళి, ఎక్కడైనా అడ్డులు వచ్చినా, ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినా ఈ మందసము అన్ని క్లియర్ చేసుకుంటా వెళ్ళిపోయింది. మందసము దేన్ని చూపిస్తుంది? ఈ మందసము చెప్పాలి అంటే కనుక దేవుని సన్నిధిని చూపిస్తుంది. ఈ మందసము చెప్పాలి అంటే ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంది. యేసు క్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఈ మందసము ఉన్నది. ఈ మందసము ముందు వెళుతున్నది కనుకనే వెనకాల వారికి మార్గము సరళమైనది. అవును, యేసు క్రీస్తు ప్రభు వారు కూడా మందకు కాపరిగా ముందు వెళుతూ ఉన్నాడు. నేనే మార్గము, I am the way.
నేనే సత్యము, I am the truth, నేనే జీవము, I am the life అని చెప్పాడు దేవుడు. అనగా నేనే మార్గము అని చెప్పినది ఎవరు అంటే ఆయనే. ఈ లోకంలో చాలా మంది భక్తులున్నారు, పెద్దలున్నారు, మహానుభావులు ఉన్నారు. వారందరూ కూడా పరలోకానికి మార్గము నేనే అని ఎవరు చెప్పలా. పరలోకానికి మార్గము ఉంది అన్నారు తప్ప పరలోకానికి మార్గము నేనే అని చెప్పినటువంటి వ్యక్తి, నేనని చెప్పినటువంటి దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. అవును, ఆయన మాత్రమే మార్గమై ఉన్నాడు. ఇది మతము కాదు, ఇది మార్గము. ఏ మార్గము అంటే పరలోకానికి మార్గము. ఈ మార్గమే యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఈ మార్గము సరళము చేయడానికే ఆయన వచ్చాడు. గమనించాలి, ఈ మందసము ఎవరిని చూపిస్తుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని చూపిస్తుంది. దానిలో ఉన్నటువంటి రాతి పలకలు కావచ్చు, దానిలో ఉన్నటువంటి మన్నా పాత్ర కావచ్చు, దానిలో ఉన్నటువంటి చిగురించిన అహరోను చేతికర్ర కావచ్చు, ఇదంతా కూడా ప్రభువుకి సాదృశ్యంగా ఉంది. ఇంకొక మాటలో చెప్పాలంటే అసలు ఆ ప్రత్యక్ష గుడారములో ఏ వస్తువును మనము తడిమి చూసినా, ఏ వస్తువును మనం పలకరించినా ఆ ప్రతి వస్తువు కూడా ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారికి ముంగుర్తిగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఏడు వస్తువులు కూడా ప్రభువునే చూపిస్తున్నాయి. అణువణువు ప్రత్యక్ష గుడారములు మనము చూచినట్లయితే ఖచ్చితముగా ఆత్మీయ అర్థములో ఎవరు కనపడతారంటే ప్రభువైన యేసే కనబడతాడు. ఒక బలిపీఠాన్ని మనం తీసుకుంటే అవును, బలిపీఠము ఆయనే. అంత మాత్రమే కాదు, ఆ బలిపీఠం మీద బలి పశువు ఆయనే. అంత మాత్రమే కాదు, ఆ బలిపీఠాన్ని మీద బలి పశువుని వధించే వారు కూడా ఎవరు అంటే యాజకుడు. అనగా ఆయన యాజకుడై ఉన్నాడు. ప్రధాన యాజకుడు ఆయనే, బలిపీఠము ఆయనే, బలిపీఠ బలి పశువు కూడా ఆయనే, గంగాళము ఆయనే. దేవునికి స్తోత్రం. నీటి ద్వారా అనగా అక్కడ శుభ్రపరుచుకుంటూ ఉన్నారు వారు. ఇక్కడ వాక్యం అనేటటువంటి నీటి ద్వారా ఉదక స్నానము చేయిస్తూ ఉన్నాడు, మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. దీపవృక్షము ఆయనే, ధూపవేదిక ఆయనే, సన్నిధి సముఖ రొట్టెల బల్ల ఆయనే, దాని మీద పెట్టే రొట్టెలు ఆయనే, అలాగే మందసము ఆయనే, కరుణాపీఠము ఆయనే. టోటల్గా ప్రత్యక్ష గుడారం అంతా మనం చూసినట్లయితే కనుక ఆయనే ఉన్నాడు. ఇప్పుడు మందసముగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మార్గముగా మారి నడిపిస్తూ ఉన్నాడు, గొప్ప జయాన్నిస్తూ ఉన్నాడు. అలాంటి మందసమండి. ఏం జరిగిందో మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే యెహోషువ గారి కాలములో మరి కనాను దేశానికి వీరు చక్కగా చేరుకున్నారు, విభాగాలయ్యాయి. ఆ తరువాత క్రమములో సమూయేలు కాలానికి వచ్చే సమయానికి ఈ మందసము మరి షిలోహు మందిరములో ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. సమూయేలు గ్రంథములోకి మనం వెళ్ళిపోతే కనుక మొదటి సమూయేలు గ్రంథములో ఈ చరిత్ర మనం చూస్తాం. ఎందుకంటే అన్నా వచ్చి ఎక్కడ మొర్రపెట్టినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథములో? మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మనం చూసినట్లయితే
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
వారి షిలోహులో అన్నా లేచి ఉండగా వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
బహుగా ఏడ్చుచు
ఇక్కడ గమనించినట్లయితే కనుక ఆ షిలోహులోనే ఈ యొక్క మరి మందసం ఉన్నట్టుగా మనం గమనించాలి. ముందు ముందు మనం ముందుకు వెళ్ళే కొలది కూడా ఈ విషయం మనకు బాగుగా అర్థమవుతుంది. అనగా ఈ ఈమె మందసం ముందర కూర్చుని ఏడ్చినటువంటి చరిత్ర మనము ఎరిగిన వారమై ఉన్నాము. కన్నీరు కార్చింది, ఆమె కన్నీటిని దేవుడు నాట్యముగా మార్చివేసి చక్కని బిడ్డను ఆమెకు దానముగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మరి నాలుగవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫెకులో దిగిరి.
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై ఎబెనెజర్లో దిగగా ఫిలిష్తీయులు ఒక మాట, ఈ ఇక్కడ మందసం ఉన్నదన్న విషయం మనకు క్లారిటీ రావాలంటే మూడవ అధ్యాయము మొదటి సమూయేలు కదా మూడవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట ఆ
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు.
ఆ
ఆ కాలమందు ఏలీ కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగాను దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న
ఆ కాలమందు ఏలీ కన్నులు అతడు చూడలేక పండుకొని ఉండగా అదిగోండి, సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో.
యెహోవా మందిరములో పండుకొని ఉండగాను
చాలండి. ఆ మందసం ఎక్కడ ఉంది అంటే కనుక అనగా ప్రత్యక్షపు గుడారము దగ్గర ఉన్న ఈ మందసము షిలోహు మందిరములోనికి వెళ్ళిపోయింది. ఇది గమనించాలి. ఇప్పుడు ఆ మందసం దగ్గర నుంచే మరి స్వరం వినపడద్ది ఈయనకి, సమూయేలుకి. సమూయేలు దేవుడు పిలుస్తాడు, అక్కడి దేవుడు మాట్లాడతాడు. రైట్. ఆ మందసం అండి మరి అక్కడ షిలోహు మందిరములో ఉంది. గమనించాలి. ఈ ఏలీకి ఇద్దరు కుమారులు ఉన్నారు, హోఫ్ని ఫినిహాసు. వీరు యాజకులుగా చేస్తున్నారు. ఒకరోజు ఏం జరిగింది అంటే నాలుగవ అధ్యాయం వస్తలోకి ఒక యుద్ధం జరుగుతుంది. ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు యుద్ధం జరిగింది. చదువుదాం నాలుగవ అధ్యాయము మొదటి వచనములో, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి
ఆఫెకులో దిగిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి.
ఫిలిష్తీయులు తమ్మును తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఓడిపోయి ఎక్కువ తక్కువ అదండి. మొత్తం మీద ఇస్రాయేలీలే ఓడిపోయారు, నాలుగు వేల మంది హతులైపోయారు. అలా ఓడిపోయిన తర్వాత నాలుగు వేల మంది హతులైపోయిన తర్వాత వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. ఇస్రాయేలీలు మీటింగ్ పెట్టుకుని పెద్దలందరూ కూడా అనుకుంటారు కదా, ఇదిగో మనం ఓడిపోయాం, మనము నెగ్గాలి అంటే కనుక నిబంధన మందసము మన దగ్గర ఉండాలి.
కాబట్టి జనులు
మూడవ వచనం. కాబట్టి జనులు
పాలెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీల పెద్దలు యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను?
ఇశ్రాయేలీల పెద్దలు ఎందుకు ఓడించెను?
షిలోహులోనున్న యెహోవా నిబంధన మందసమును
షిలోహులోనున్న, ఇక్కడ ఇక్కడ క్లారిటీ వస్తుంది, షిలోహులోనున్న యెహోవా నిబంధన మందసము మనము తీసుకుని
మనము తీసుకొని మన మధ్య నుంచుకొందుము రండి.
మన మధ్య నుంచుకుందుము రండని
అది మన మధ్య నుండిన ఎడల అది మన శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించుననిరి.
మనల్ని రక్షించు. వీళ్ళకి ఎంత నమ్మకం వచ్చింది చూడండి. అంటే జయం ఇవ్వాలంటే ఈ నిబంధన మందసం వారితో ఉండాలనుకున్నారు. మొత్తం మీద నిబంధన మందసాన్ని తీసుకొచ్చేసారండి, తీసుకొచ్చేసారు.
కాబట్టి జనులు షిలోహునకు కొందరిని పంపి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడైయుండు సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి తెప్పించిరి.
తీసుకో కాబట్టి జనులు పంపించి యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి. మొత్తం మీద అక్కడ మరలా యుద్ధం జరుగుతుంది. అయినప్పటికీ నిబంధన మందసం ఉన్నప్పటికీ కూడా ముప్పై వేల మంది చనిపోయినట్టుగా, ఇస్రాయేలీలు మరలా ఓడిపోయినట్టుగా, మందసము పట్టబడినట్టుగా రాయబడింది అక్కడ. నాలుగు పదిలో మనం చూస్తే కనుక
ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి.
ఫిలిష్తీయులు యుద్ధము చేయగా
అప్పుడు అత్యధికమైన వధ జరిగెను.
అప్పుడు వధ జరిగెను.
ఇశ్రాయేలీయులలో ముప్పది వేల కాల్బలము కూలెను.
అదిగోండి, ముప్పది వేల కాల్బలము కూలెను మరియు దేవుని మందసము పట్టబడెను.
అది కాకను హొప్ని ఫినెహాసులను
అది కాకను ఓఫ్ని ఫినిహాసులు అనగా ఏలీ యొక్క ఇద్దరు కుమారులు చనిపోయారు, చంపేశారు వారిద్దరిని కూడా.
హతులైరి.
ఎందుకంటే మందసము కూడా వీళ్ళే ఉన్నారు, మందసాన్ని మొత్తాన్ని మీద పట్టుకెళ్ళిపోతున్నారు ఇప్పుడు. ఎవరంటే ఫిలిష్తీయులు. ముట్టుకుంటేనే తప్పు, అలాంటిది ఓపెన్ చేసేశారు, మందసాన్ని ఓపెన్ చేసి చూశారు. కనుకనే ఒకేసారి రాలిపోయారండి వారందరూ. కాబట్టి మందసం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధికి గుర్తుగా ఉంది, అలాగే యేసు ప్రభుకి సాదృశ్యంగా కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దేవునికి స్తోత్రం. ఆరు ఇరవై చూద్దాం.
అప్పుడు బేత్షెమెషు వారు పరిశుద్ధుడైన యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరు అని చెప్పి, అయ్యి బాబు ఈ మందసం మన దగ్గర ఉంటే మనం ఉండగలమా అని చెప్పి వాళ్ళు భయం వేసండి. చివరికి మందసాన్ని అంటండి కిర్యతరీము వారు వచ్చి
కిర్యత్యరీము కాపురస్తులకు దూతలను పంపి, ఫిలిష్తీయులు యెహోవా మందసమును మరల తీసుకుని వచ్చిరి, మీరు వచ్చి మీ దాపునకు దాన్ని తీసుకుని పోవలెనని వర్తమానం పంపిరి.
పంపి వర్తమానం అంటే కిర్యతరీముకి వెళ్ళిపోయింది. అక్కడ కిర్యతరీము దగ్గర మనం గమనించినట్లయితే అబీనాదాబు ఇంటి దగ్గర మరి ఇరవై సంవత్సరాలు ఉన్నట్టుగా మనం ఏడో అధ్యాయంలో మనం చూస్తాం. ఈ జర్నీ అనమాట ఇదంతా కూడా. ఆ తరువాత క్రమంలో ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత దావీదు గారు మరి రాజు అయిన తర్వాత ఈ కిర్యతరీము వారి దగ్గర అనగా గిబియాలో అబీనాదాబు ఇంట, అంటే గిబియా అనేటటువంటి ప్రాంతంలో అబీనాదాబు ఉన్నాడు. అబీనాదాబు ఇంట మందసం ఉందని తెలుసుకుని ఆ మందసాన్ని తెప్పించడానికి మూడు వేల మంది శూరులు మరి దావీదు ఏర్పాటు చేసుకుని కొత్త బండ కూడా చేయించి మొత్తం మీద సేమ్ మందసాన్ని పెట్టించి తీసుకొస్తున్నారండి. తీసుకొస్తుంటే ఈ లోపు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చిన తరువాత ఎడ్లు యొక్క కాలు జారితే పాపం దాన్ని నడిపేటటువంటి ఉజ్జా అనేటటువంటి వ్యక్తి మందసం జారిపోతుంటే వీళ్ళు పట్టుకున్నాడు. పట్టుకున్న వెంటనే వెంటనే చచ్చిపోయాడు. వచ్చ దావీదు గారికి భయం వేసింది, అయ్యి బాబు ఇదేంటిదని చెప్పేసి వెంటనే ఆ మందసాన్ని, రెండో సమూయేలు గ్రంథం జర్నీ చాలా వెళ్ళిపోతుంది, రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం ఆరు తొమ్మిది, ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండునని దావీదు యెహోవాకు భయపడి
యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని అచ్చట ఉంచెను.
గిత్తి అచట ఉంచెను. అనగా ఇప్పుడు మందసం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటికి వెళ్ళిపోయిందండి.
యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను.
మూడు నెలలు గిత్తీయుడగు ఉండగా మూడు నెలలు ఉంది, ఇరవై సంవత్సరాలు అక్కడ ఉంది. మరి అక్కడ ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ మూడు నెలలు అనగా గిత్తీయుడైనటువంటి ఓబేదెదోము భక్తిపరుడు గనుక, సన్నిధి ఉన్నది గనుక, దేవుడంటే భయభక్తులు కలిగిన వాడు గనుక దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించాడు. ఎంత బాగా ఆశీర్వదించాడంటే మూడు నెలల్లో ఓబేదెదోము యొక్క స్టార్ మార్క్ మారిపోయింది. ఈ ఓబేదెదోము ఆశీర్వాదం పొందుకున్నాడు. ఎలా పొందుకున్నాడంటే మందసము వారి ఇంటికి వెళ్ళింది కాబట్టి పొందుకున్నాడన్న విషయము దావీదు గారికి తెలిసింది. వెంటనే దావీదు గారు మందసం అక్కడ ఉండటానికి వీల్లేదు, తీసుకొచ్చేయాలని చెప్పేసి మొత్తం మీద మందసాన్ని ఎలా తీసుకురావాలంటే బండి మీద కాదు, పాతకాలములో మోసినట్టుగా తీసుకురావాలని తెలుసుకున్నాడు. మోతకర్రలు తయారు చేయించాడు. అంత మాత్రమే కాదండి, మందసం మోసేటటువంటి వారు ఆరేసి అడుగులు సాగగా అనగా దూరంగా ఉండి మోసేలాగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆరు పదహారు, ఆరు పదహారు.
యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనసులో అతని హీనపరచెను.
కిటికీలను చూచి గంతులు వేయుచు నాట్యమాడుచు ఉన్న దేవునికి స్తోత్రం. మొత్తం మీద ఈ పదహారో అధ్యాయం పైనుంచి మనం చదువుకొస్తే కనుక, ఆరో అధ్యాయం పైనుంచి మనం చదువుకొస్తే కనుక మరి అక్కడ మందసము ఏ విధముగా మరి మోయాలని ఈయన ప్లాన్ చేశాడు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మొత్తానికి ఈ మందసం దగ్గరండి ఈయన నాట్యం ఆడాడు. దేవునికి స్తోత్రం. మరి నాట్యం ఆడి చక్కగా మందసము చాలా క్షేమంగా మరి అక్కడికి తీసుకురావడం జరిగింది. మందిరము కట్టే ఆలోచన తర్వాత మనం గమనించినట్లయితే కనుక మందిరము కట్టే ఆలోచన వచ్చింది. ఆ మందిరము కట్టిన తర్వాత మందసము మందిరంలోనికి వెళ్ళిపోయింది. చదువుదాం, అది చదివి మనం ముగిందాం. మొదటి రాజుల గ్రంథం ఎనిమిది ఆరు అనగా ఈ ప్రయాణం అన్నమాట. మందసం ఎలా వెళ్ళిందో మనం గమనిస్తున్నాం.
మరియు యాజకులు యెహోవా నిబంధన మందసమును తీసుకొని దాని స్థలములో, అనగా మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలములో
దాని స్థలములో అదిగోండి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే మందిరపు గర్భాలయ అతి పరిశుద్ధ స్థలం.
గర్భాలయముకు
అంటే మందసం ఎక్కడ ఉండాలి? అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. ప్రత్యక్ష గుడారములో కూడా అక్కడే ఉంది. ఇప్పుడు సొలొమోను కట్టించినటువంటి మందిరము యొక్క స్ట్రక్చర్ ఏమిటంటే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములో గర్భాలయం ఉన్నటువంటి స్థలం అది. అక్కడ ఈ యొక్క మందసాన్ని పెట్టినట్టుగా దాని మీద కెరూబులు, దాని మీద మరి
కెరూబుల రెక్కల క్రింద దానిని ఉంచిరి.
ఉంచిరి. దేవునికి స్తోత్రం. అనగా మందసం ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ప్రత్యక్ష గుడారములో నుంచి దేవుని మందిరములోనికి, సొలొమోను గారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి మందిరములోనికి ఈ మందసం వెళ్ళిపోయింది. తర్వాత మందసం ఏమైపోయిందో తెలియదు ఎవరికి కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ మందసం అండి ప్రకటన గ్రంథంలో మరల మనం చూస్తాం, మరల ఇంకెక్కడ కనపడదు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం ఈ మందసం. పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ప్రకటన గ్రంథం పదకొండు పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది.
మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను.
మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను. అని ఈ నిబంధన మందసంలో ఏముందంటే మన్నా పాత్ర ఉంది, అది మనకు దేవుడు చూపించబోతూ ఉన్నాడు. ఈ మందసంలో ఏముందంటే చిగురించిన అహరోను చేతికర్ర ఉంది, అది మనం చూస్తాం. రెండు ఆజ్ఞల పలకలు ఉన్నాయి, అనగా పది ఆజ్ఞల పలకలు మరి రెండుగా చెప్పారు కాబట్టి అవి కూడా అందులోనే ఉన్నాయి. ఇవన్నీ మనం చూడబోతున్నాం. ఎక్కడ చూస్తాం మందసం అంటే ఇక డైరెక్ట్గా పరలోకంలో చూడాలి మనం. అనగా ఇక మందసం యొక్క చరిత్ర ఇక కనపడదు ఇక. అలాగే కీర్తనల గ్రంథంలో ఒక చోట ఉంది, నూట ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో మనం చూస్తాం, యెహోవాలెమ్ము నీ బల సూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. ఇక్కడ మరలా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. మరి ఈ మందసము ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. ఈ భూమి మీద మొదలైనటువంటి ఈ మందసం యొక్క చరిత్ర పరలోకము దాకా వెళ్ళిపోయింది. నడిపించినటువంటి మందసము, విజయం ఇచ్చినటువంటి మందసము, దీవించినటువంటి మందసము, ఆశీర్వాదము ఇచ్చినటువంటి మందసముగా కనబడుతూ ఉంది. ఈ మందసం మనం గమనించినట్లయితే రెండు రకాల ఐటమ్స్తో, తుమ్మకర్ర బంగారము. తుమ్మకర్ర అంటే మానవత్వము, మానవతత్వము. మరి బంగారం అంటే దైవత్వము. మానవత్వము దైవత్వం రెండు కలిసినటువంటి క్యారెక్టర్ ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభు వారిది. అవును, ఆయన దేవుడే, ఆయన నరుడే. దైవ మానవుడు, ఆయన దేవుడే, ఆయన మానవుడు, దైవ మానవుడు. అలాగే ఈ మందసం కూడా మనకు కనబడుతుంది. అలాగే రెండు మోతకర్రలు అన్నారు చూసారా, ఆ రెండు మోతకర్రలు రెండు నిబంధనలు. అవును, పాత నిబంధన కొత్త నిబంధనకు మధ్యన ఎవరున్నారంటే యేసు ప్రభు ఉన్నారు. కొత్త నిబంధనకు ఆధారం ఆయనే. కాబట్టి రెండు మోతకర్రలు రెండు నిబంధనలు చూపిస్తున్నాయి. నాలుగు ఉంగరాలు నాలుగు సువార్తలు చూపిస్తున్నాయి. ఇప్పుడు మందసము ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభు వారే. ఇంకా ఇంకొక మాట చెప్పాలంటే దాంట్లో ఉన్నటువంటి రాతి పలకలు అనగా ఆజ్ఞలు ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభు వారు. ఇంకా చెప్పాలంటే మన్నా కలిగిన పాత్ర అనగా ఆహారము, అక్షయమైనటువంటి ఆహారముగా ఆయన ఉన్నాడు. ఇది కూడా ప్రభువుని చూపిస్తుంది. మరి చిగురించిన అహరోను చేతికర్ర చిగురు అనే పేరు కలిగిన వాడు యేసు క్రీస్తు ప్రభు వారు. చిగురించాడు ఆయన. కాబట్టి ఈ మందసము ప్రభువుని చూపిస్తుంది. ఈ మందసము ఉంటే మనం జయం పొందుకుంటాం. అట్టి జయ జీవితము దేవదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. విత్తబడినటువంటి వాక్యము ద్వారా ప్రభువా నీ బిడ్డల జీవితాలు నూతన ఆశీర్వాద కార్యాలు జరిగించుమని నాయనా, ఏ బలహీనతలో ఉన్నారో ప్రభువా, ఏ సమస్యలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో వాటి నుంచి విడుదల దయచేసి మందసము ఇచ్చిన జయము నీ బిడ్డలకు జయము, జయ జీవితాలు నీ బిడ్డలకు దయచేసి నడిపించుమని, మహిమ ఘనత కీర్తి ప్రభావం మీరే పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
అయ్యగారికి అమ్మగారికి మన్నాట్లండి. సంఘ దవాఖానాలో వచ్చిన బిడ్డలందరికీ సన్నాండి.
గట్టిగా.
మా మనవరాల విషయంలో అండి, పెళ్ళై మూడు సంవత్సరాలు అయిందండి. గర్భిణీ రాలేదని నేను ప్రార్థన చేయించుకునేదాన్ని. మామయ్య గారి చేత అమ్మగారి చేత ప్రార్థన చేయించేదాన్ని. తర్వాత గర్భిణీ వచ్చిందండి. ఏం బిడ్డ కావాలని అడిగారు. మగ బిడ్డ ఆడబిడ్డ అన్నారు. ఏదైనా పర్వాలేదండి అన్నాం. అయితే అందమైన బిడ్డని ఆరోగ్యమైన బిడ్డని ఇమ్మని ప్రార్థన చేస్తామని అంశం రాయించారండి. అని బిడ్డకి బాగానే వచ్చిందండి. డెలివరీ అయింది. ఆపరేషన్ చేయించిన మూడు రోజులకి చాలా ప్రమాదం అయిందండి. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసి సంఘం అందరూ ప్రార్థన చేశారు. తర్వాత బాగానే ఉన్నారండి. చిన్న సాక్ష్యం దేవుడి గురించి.
వీరి శాలకు వచ్చి అంశం పెట్టుకొనగా దేవుడు గర్భం తెరిచి చక్కని ఆడబిడ్డను వీరికి దానముగా దయచేశారు. అలాగే ఆపరేషన్ అయిన తర్వాత ఎంతో సీరియస్ అయింది. ఆ తర్వాత కూడా దేవుడు స్వస్థత కార్యము జరిగించి బిడ్డను క్షేమంగా వీరికి ఇచ్చి ఉన్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు.
చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడి ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.